హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేవాలయంలో హుండీలో డబ్బులు ఎంత వేయాలో ఇప్పుడు తెలుసుకుందామా. మామూలుగా మనం తరచూ దేవాలయాలకి వెళుతూ ఉంటాం. కొందరు నిత్యం గుడికి వెళ్తే మరికొందరు కేవలం వారంలో కొద్ది రోజులు మాత్రమే వెళుతూ ఉంటారు. ఇంకొందరు కేవలం ప్రత్యేక రోజులలో మాత్రమే దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. అయితే ఎప్పుడు వెళ్ళినా కూడా మనం దేవాలయంలో హుండీలో డబ్బులు వేస్తూ ఉంటాం. ఎవరికి తోచిన విధంగా వారు వారి స్తోమత కొద్దీ డబ్బులు వేస్తూ ఉంటారు. అయితే దేవుడికి సమర్పించే డబ్బులకు కూడా ఒక నియమం ఉంటుంది అన్న విషయానికి చాలామందికి తెలియదు. మీరు విన్నది నిజమే. మరి దేవుడు హుండీలో ఎంత డబ్బులు వేయాలి, ఎంత డబ్బులు వేస్తే ఇలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హుండీలో ఏడు రూపాయలు కనుక వేస్తే వారికి ఎలాంటి కష్టాలైనా సరే దూరం అవుతాయట. అలాగే అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఒకవేళ మీరు హుండీలో తొమ్మిది రూపాయలు కనుక వేస్తే మీకు ఎవరు నుంచి అయితే శత్రు భయం ఉంటుందో అది కాస్త తొలగిపోతుంది. అదేవిధంగా శని గ్రహ దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. దేవుడి హుండీలో పదకొండు రూపాయలు వేయవచ్చట. ఇలా పదకొండు రూపాయలు వేయడం వల్ల అప్పుల బాధల నుంచి కాకుండా మానసిక సమస్యల నుంచి కూడా విముక్తి పొందవచ్చు. మీరు హుండీలో పన్నెండు రూపాయలను వేయడం వల్ల కుటుంబ సభ్యులతో అందరూ సంతోషంగా ఉంటారని, ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి పరిష్కరించబడతాయి. హుండీలో ఇరవై ఒకటి రూపాయలు కనుక వేస్తే దురదృష్టం తొలగిపోతుందట. దురదృష్టంతో బాధపడుతున్న వాళ్ళు ఈ విధంగా హుండీలో ఇరవై ఒకటి వేయడం వల్ల దురదృష్టం పోయి అదృష్టం పడుతుంది.